Hi friends, welcome to my channel Sailu tailoring. ఈ వీడియోలో చూపిస్తున్న డ్రెస్ కాస్ట్ 500 పడిందండి. శుభమస్తు షాపింగ్ మాల్లో కొన్నారు వాళ్ళు. కస్టమర్ అయితే అలా డిజైన్ చేయమన్నారు. హ్యాండ్స్కి ఇలా పెట్టమన్నారు. నెక్, ఫ్రంట్ నెక్ అయితే స్టార్ నెక్ పెట్టమన్నారు. బ్యాక్ నెక్ చూపిస్తాను. సింపుల్గా కచ్ వర్క్ ఇమ్మన్నారు. డ్రెస్ ఫినిషింగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి తప్పనిసరిగా. 500 కాస్ట్కి పెట్టచ్చండి. మ్యాక్సిమం బాగానే ఉంది క్లాత్ అంతా. సింపుల్గా బ్యాక్ అయితే అలా నెక్ అడిగారు వాళ్ళు, అలా పెట్టాను. ఫినిషింగ్ ఎలా ఉందో కంపల్సరీ కామెంట్ చేయండి. మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అది డిజైన్ చేసే కదా హ్యాండ్కి, అది నేను ఎలా అంటే క్యాన్వాస్ వేసానండి. దాని చుట్టూ హెమ్మింగ్ చేయాలి, అలా అయితేనే అది షాపింగ్.